చిరంజీవి గారిని చూసినట్టుంది, Ram Charan ని, ఇంకా పవర్ స్టార్ని చూసినట్టుంది.
సో ఇది మన పుష్ప టూని క్రాస్ చేస్తుంది అంటారా?
పుష్ప టూకి దానికి సంబంధం లేదు. ఇది నిజ జీవితంలో ఏం జరుగుతుంది అది, ఇప్పుడు దొంగతనం ఎలా చేయాలా, ఈ మొత్తం ఏం చేయాలా, దోపిడీలు ఎలా చేయాలా అది వేరు. ఇది ఏంది, ప్రజలు ఎలా ఉన్నారు, ఇప్పుడు పార్టీలు ఎలా ఉన్నాయి, ఎలా గెలుస్తున్నారు, డబ్బులు ఇచ్చి ఎలా గెలుస్తున్నారు, డబ్బులు ఇవ్వకుండా ఎలా గెలవాలి నిజాయితీగా. అసలు ఒక్క ఇంచు కూడా నెంబర్ వన్ ఉంది, అసలు చెప్పే మాటలు కూడా రావట్లేదు నాకు.
ఏ క్యారెక్టర్ ఎక్కువ నచ్చిందా?
మాకు సెకండ్ హాఫ్లో హైలైట్స్ ఉన్నాయి.
సెకండ్ హాఫ్లో హైలైట్స్ ఉన్నాయి. ఎంత రావచ్చు కలెక్షన్?
కలెక్షన్ మేబీ అంటే చెప్పలేం, ఎంత వస్తుందో కానీ చెప్పలేం. బడ్జెట్ బట్టి, మూవీ చూసిన బట్టి ఒకటి.
సో బాగుంది.
ఓకే, బాగుంది, గుడ్.
హాయ్.
Hi ma'am.
ఎట్లా చూసినావు మూవీ?
మ్యామ్ చూసినాం మ్యామ్, నేను పొద్దున ఫోర్ థర్టీకి వచ్చి చూసినాం మ్యామ్. మూవీ అయితే బాగుంది మ్యామ్, ఫ్యాన్స్ అయితే పడి చచ్చిపోతారు మ్యామ్. మూవీ అయితే చాలా బాగుంది మ్యామ్, చూడొచ్చు, చూడాలి మూవీ అయితే చాలా బాగుంది మ్యామ్, మంచిగా ఉంది. అంటే ఫ్యాన్స్కి అయితే చాలా నచ్చుతుంది, బయట వాళ్ళకి నచ్చుతుందో లేదో తెలియదు కానీ ఫ్యాన్స్కి అయితే నచ్చుతుంది మ్యామ్.
పుష్ప టూ క్రాస్ చేస్తుందా?
పుష్ప టూ అది చెప్పాలి మ్యామ్, చూసిన వాళ్ళకే తెలుస్తుంది మ్యామ్. మేము కూడా చూసినాం కాబట్టి అంటే బాగుంది, బాగుందని చెప్తా, బాగోట్లేదని చెప్తలే, చాలా బాగుంది మూవీ అయితే చాలా బాగుంది మ్యామ్.
మూవీ చూసారండి?
చూసామండి, time waste,
బాగాలేదా?
రొటీన్ స్టోరీ ఉంది, కొత్తగా ఏం లేదు.
సెకండ్ హాఫ్ లో హైలైట్స్ ఉన్నాయి.
ఏం హైలైట్స్ ఉన్నాయండి? రొటీన్. మా
మాచర్ల నియోజకవర్గం సినిమా ఎలా ఉందో సేమ్ ఆ స్టోరీ తీసుకొని ఒక కలెక్టర్ని పెట్టి సేమ్ ఆ కలెక్టర్
యాక్టింగ్ అయితే బాగుంది, Ram Charan యాక్టింగ్. వాళ్ళకి ఇచ్చిన ఆయన వాళ్ళకి ఇచ్చిన క్యారెక్టర్స్ని వాళ్ళు చేస్తారు అంతేగాని స్టోరీ ఏం లేదు, రొటీన్ ఉంది, టైం వేస్ట్.
కొంతమంది పుష్ప టూ క్రాస్ చేస్తుంది అనేసి.
సంక్రాంతికి వచ్చే మూవీ అస్సలే కాదు ఇది. సంక్రాంతికి వచ్చే మూవీస్లలో ఏమేమో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటాము కానీ అట్లా రాలేవు. లాస్ట్ టైం సంక్రాంతికి ఎట్లా వచ్చినాయి హనుమాను అంత అంత లేదు లేని చెప్పు.
మూవీ చూసారా?
చూసాను.
ఎట్లుందండి?
Just okay.
Just okay. And second హాఫ్లో బాగున్నాయి ఫైటింగ్స్, సీక్వెన్స్ బాగుంది అనేసి.
ఫస్ట్ హాఫ్ అయితే అస్సలు బాగాలేదు, second half okay. Yeah, Ram Charan acting was good. S J Surya acting cinema overall cinema అంతా చాలా బాగుంది సీరియస్లీ. సాంగ్స్ అస్సలు బాగాలేవు డెఫినెట్లీ. సాంగ్స్ అస్సలు చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఎక్స్పెక్టేషన్స్ వచ్చాము ఎర్లీ మార్నింగ్ ఫోర్కి, but not not up to the mark.
So మీరు ఎవరు ఫ్యాన్?
నేను Ram Charan అంటే ఆర్ఆర్ఆర్లో నేను చాలా చాలా పెద్ద ఫ్యాన్ ఆర్ఆర్ఆర్లో, ఈవెన్ రంగస్థలం. బట్ అలాంటి హీరో గురించి ఇలా చెప్పాల్సి వస్తుందని డెఫినెట్లీ చాలా ఎక్స్పెక్టేషన్స్ వచ్చాం. Yeah, but it's not up to the mark.
Okay, చెప్పండి.
ఎట్లా ఎట్లుంది సినిమా?
జర్రగండి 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 మసులు. అరే సినిమా మాత్రం చాలా బాగుంది. అంటే మెయిన్ శంకర్ గారికి ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. ఇప్పుడున్న సమాజానికి ఎలా చూపించాలో అలా చూపించిండు. అంటే అప్పట్లో భారతీయుడు ఒకే కూడా మేము చిన్నగా ఉన్నాం ఆ సినిమా వచ్చినప్పుడు, అప్పుడున్న జనరేషన్ తగ్గట్టు స్టోరీ అలాగా తీసిండు, ఇప్పుడున్న జనరేషన్ తగ్గట్టు స్టోరీ తీసిండు. అంటే ఇప్పుడున్న ఇప్పుడున్న జనరేషన్ ఎట్లా అంటే ఒక లవ్ స్టోరీ, ఒక యాక్షన్, ఒక ఇలాంటి సినిమాలు చూసి మా చాలా మందికి ఏంటంటే అరే ఇదేం సినిమా అన్నట్టు అయిపోయింది. కానీ అట్లా కాదు, ఇప్పుడున్న జనరేషన్లో ఇది ఒక తెలంగాణ కాదు, ఆంధ్ర కాదు, వరల్డ్లో ఒక రాజకీయం, ఒక పొలిటికల్ ప్లస్ ఒక ఆఫీసర్ అంటే ఎలా ఉండాలో శంకర్ గారు ప్రపంచం మొత్తం చేసి సినిమా ముంగడ పెట్టింది తీసి.
ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్?
ఫస్ట్ హాఫ్ స్లో ఉన్న సెకండ్ హాఫ్ మాత్రం కథ బాగుంటుంది. అంటే ఎక్కడ కూడా బోరింగ్ లేదు. ఒక సంక్రాంతి పండుగ ముందే మనకు ఒక ఒక Ram Charan కెరియర్లో ఇది ఒక బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పొచ్చు. ఒక రంగస్థలం తర్వాత మళ్ళీ ఆయన యాక్టింగ్ చేసిండంటే ముందుగా హ్యాట్సప్ చెప్పాలి, చాలా బాగా చేసిండు, సూపర్ చేసిండు. అంటే ఎక్కడ కూడా ఎక్కడ కూడా బోర్ లేదు, ఎక్కడ కూడా బోర్ లేదు. సినిమా మాత్రం చాలా బాగుంది. అంటే ఈ సినిమా చూస్తుంటే మనకు ఒక మళ్ళా ఒక రంగస్థలంలో ఆయన మనం ఎంత ఎంజాయ్ చేస్తాం, Ram Charan గారు చూస్తే మనం ఇంత అంత ఎంజాయ్ చేస్తాం. అంటే అలాంటి యాక్టింగ్ అంటే చేయడం ఇంపాసిబుల్. ఆయన సముద్రంలో ఏడుస్తాడు ఒక సీను, ఆయన మాటలు రాకు అంటే పొలిటికల్ ఎలా మాట్లాడినా ప్రాక్టీస్ చేసుకుని కొద్ది రాదు మాట్లాడడానికి, అందులో పోయి ఏడుస్తాడు Ram Charan గారు.
లాగ్ ఉంది లాగ్ ఉంది అనేసి కూడా చెప్తున్నారు చెప్తున్నారు
సెకండ్ హాఫ్ ఎవరు చెప్పారండి? లే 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 అన్నీ చెప్పడాలు చెప్తారు, లాగ్ అనేది లేదు. సినిమా ఇప్పుడున్న సమాజానికి మనకి ఎలా ఉండాలో సినిమా చేసి చూపించింది ఆయన, తీసి చూపించింది. సారీ, సినిమా మెసేజ్ సినిమా అంటే యూత్కి, అంటే పబ్లిక్లో ఇప్పుడు ఓటేస్తే మనం ఎట్లా బెనిఫిట్ ఉంటాం, పైసలు ఇస్తే ఎట్లా బెనిఫిట్, పైసలు లేకపోతే ఎట్లా బెనిఫిట్ అంటే సినిమా తీసి చూపించింది.
పుష్ప టూ క్రాస్ చేస్తుందా?
పుష్ప అది హిట్ అయిపోయింది, అది దాన్ని మర్చిపోవాలి. ఇప్పుడున్న సినిమా Game Changer అని మాట్లాడుకోవాలి, అది బ్లాక్ బస్టర్ అయిపోయింది. ఇది కూడా బ్లాక్ బస్టర్ సినిమానే. అంటే అప్పుడున్న జనరే అప్పట్లో అది బ్లాక్ బస్టర్ కొట్టింది, ఓకే హ్యాపీ. ఇప్పుడున్న మెగాస్టార్ ఫ్యాన్స్కి, Pawan Kalyan fans, Ram Charan fans అందరికీ పండుగ లాంటి సినిమా ఇది. ఇది ఒక block buster game changer cinema. Okay.
Movie ఆ మూవీ ఓకే, అంటే అంత అంత రెండు సార్లు చూసే అంత ఏం లేదు, ఒకటేసారి చూడొచ్చు.
ఎక్స్పెక్ట్ చేసినంత
ఎక్స్పెక్ట్ చేసిన నేనైతే మ్యాక్సిమం లో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకునే పోయినా, ఎందుకంటే ట్రైలర్ చూసి నాకు అంత ఎక్స్పెక్టేషన్స్ ఏం రాలే. ఫస్ట్ మామూలుగా ఇప్పుడు ఎట్లన్నా ట్విస్ట్లు ఏమి ఉండవు, పొలిటికల్ డ్రామా అన్నప్పుడు ఎట్లుంటుంది, ఒక సీఎం అవ్వటం, emotion scenes, public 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 విషయాలు తీసుకోవడం, వాటి గురించి తీసుకుని అనుకున్నా, కానీ అంతగానం ఏం లేదు. ఫస్ట్ పది స్టోరీ రొటీన్ ఫస్ట్ పది నిమిషాలు బాగుంటుంది, తమన్ బీజిఎం బాగుంది, యాక్టర్స్ బాగా చేశారు, కానీ స్టోరీ రొటీన్గా ఉంటుంది. స్టోరీ ఆ లవ్ స్టోరీ ఎక్కువసేపు ఉంటుంది, ఆ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా అదే ఫ్లాష్ బ్యాక్ కూడా చాలాసేపు పెడతారు.
సెకండ్ హాఫ్ బాగుంది, కొంచెం సస్పెన్స్ ఉంది అన్న.
సెకండ్ హాఫ్ ఏం లేదు, సస్పెన్స్ కూడా ఏం ఉండే, సస్పెన్స్ ఏముండదు, we can expect. ఆ సస్పెన్స్ అనేది ఏం లేదు, ఏదో ఒకటి హీరో ఏదో ఒకటి చేయాలి కాబట్టి చేస్తున్నానంటే ఉంది అక్కడ. Ram Charan acting super, acting తోపు Ram Charan. ఎస్జే సూర్య అయితే చింపేసిండు అసలు, వాము అసలు భయం అవుతుంది కొన్ని సీన్లలో ఎస్జే సూర్య.
ఏ క్యారెక్టర్ ఎక్కువ నచ్చింది మీకు ఆ మూవీ మొత్తానికి?
నాకు అప్పన్నది నచ్చింది, అప్పన్న చాలా బాగా చేశాడు Ram Charan. ఇప్పుడు లేట్ వెరీ హెలికాప్టర్ సీన్లు పదిసార్లు వస్తాడు హెలికాప్టర్ నుంచి ప్రతిసారి.
అండ్ తమన్ మ్యూజిక్ ఎలా ఉంది?
తమన్నా బీజిఎం బాగుంది, మ్యూజిక్ రామచమాజ సాంగ్ చాలా బాగుంటుంది, అంత టేకింగ్ అంతా. ఆ దోప్ సాంగ్, లే ఆ గుర్రం మీద సాంగ్ ఉంటుంది, అది వస్తాడు, అది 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 అసలు లేనే లేదు సార్ సినిమాలో. అవసరం అంటే మంచి పనే చేసిండులే, కానీ తీసిండు ఎందుకని అంత బడ్జెట్ పెట్టి సాంగ్స్కి అని ఎనభై కోట్లు ఎంతో పెట్టారంట పాటలకు, అవసరం లేదు. అది పెట్టి ఓవర్ బడ్జెట్ చేసి మళ్ళీ ప్రజలు కూడా రావాలంటే ఐదు వందలు పెడితే ఎవరు వస్తారు, ఒకసారి వచ్చి వెళ్ళిపోతారు. టెక్నికల్గా అంత బాగా స్టోరీ లేదు, ఫస్ట్ కథలో బలం ఉండాలి, ప్రతి సీన్కి మోటివేషన్ ఉండాలిగా, ఎందుకు ఎందుకు జరుగుతుందని, అదే లేదు ఫస్ట్. అందులో వచ్చిందంటే వచ్చింది, హీరోకి ఎలివేషన్ ఇవ్వాలి అంతే.
అసలు యాక్టింగ్ తోపు.
యాక్టింగ్ పరంగా ఎలా ఉంది?
యాక్టింగ్ వాళ్ళకి నేను అదే చెప్తున్నా, యాక్టింగ్ వాళ్ళు ఎట్లనే చేస్తారు.
ఎంత రావచ్చు బడ్జెట్?
నాకు తెలిసి నాలుగు వందలు వస్తుంది అనుకున్నా, నాలుగు వందలు ఇప్పుడు ఎందుకంటే ఫైవ్ హండ్రెడ్ పెంచింది కాబట్టి ఫైవ్ హండ్రెడ్ వరకు వస్తుంది. కానీ అది లాభం కాదని అందరికీ తెలుసు. వర్త్ అయితే కాదు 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 అసలు. ఎంత ఫైవ్ ఫైవ్కి టూ త్రీ అంతే, త్రీ కన్నా ఎక్కువ ఏమి.
మేడం సినిమా అయితే రెగ్యులర్ కమర్షియల్ ప్లాట్ మూవీ అని చెప్పొచ్చు. మేజర్గా సినిమాలో నచ్చింది ఏంటంటే ఇంటర్వెల్ ట్విస్ట్ మేడం. ఆ ఇంటర్వెల్ ట్విస్ట్ వాళ్ళు చెప్పినట్టు చాలా హైప్గా ఉంటుంది. సెకండ్ హాఫ్ మనకు మేజర్గా నచ్చే సీన్స్ ఏదైతే ఉన్నాయో ఎస్జే సూర్యని తీసుకోవడము, శంకర్ గారు ఈ మూవీలో చేసిన బెస్ట్ పని ఏంటంటే ఎస్జే సూర్యని విలన్గా తీసుకోవడము. ఎస్జే సూర్య అండ్ చరణ్ మధ్యలో వచ్చే సీన్స్ చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయి. బట్ అంత హైప్గా తీసుకొచ్చి మూవీని మాత్రం మళ్ళీ క్లైమాక్స్లోనే రెగ్యులర్ కమర్షియల్ ప్లాట్గానే మూవీ అనేది క్లోజ్ చేశారు. అక్కడ ఆడియన్స్ చాలా డిసప్పాయింట్ అయ్యారు. ఫస్ట్ హాఫ్ యావరేజ్గా ఉంది అండ్ లవ్ సీన్స్ కూడా అనవసరంగా ఇరికిచ్చారు. ఒక సాంగ్స్ ఏంటంటే మనకు గ్రాండియర్గా కనిపించాయి. శంకర్ గారి మార్క్ ఎక్కడైతే కనిపి కనిపించింది అంటే ఒక సాంగ్స్లోనే. బట్ సెకండ్ హాఫ్ మాత్రం స్క్రీన్ ప్లే అనేది ఇంకొంచెం బెటర్మెంట్గా తీసుంటే బాగుండేది. ఎందుకంటే మనకు శంకర్ గారి మూవీస్లో భారతీయుడు కానీ, ఒకే ఒక్కడు కానీ, జెంటిల్ మ్యాన్ కానీ మనం మూవీస్ చూస్తున్నాము. సో అదే వర్షన్లో మనము ఊహించుకొని వస్తాం కాబట్టి. అండ్ మోరోవర్ ఏంటంటే స్టో ఈ స్టోరీ అనేది ముందే చెప్పారు, ఒక పొలిటీషియన్కి అండ్ ఒక ఆఫీసర్కి జరిగే వార్ అని. బట్ ఎవరైనా ఎక్స్పెక్ట్ చేసేది ఒక స్క్రీన్ ప్లేనే. ఆ స్క్రీన్ ప్లే అనేది ఇంకొంచెం ఎక్కడో మిస్ అయిపోయింది. కొన్ని సీన్స్ అయితే ఇంట్రెస్టింగ్ అనిపించినాయి. కామన్ ఆడియన్స్కి మాత్రం రెగ్యులర్ ప్లాట్ మూవీ మేడం.